కోడెల శివప్రసాద్పై ఫర్నిచర్ దొంగతనం కేసు పెట్టిన పోలీసులు ఇప్పుడు మాజీ సీఎం జగన్పై ఎందుకు కేసు నమోదు చేయటం లేదని సత్తెనపల్లికి చెందిన తెదేపా నేత మన్నెం నాగమల్లేశ్వరరావు ప్రశ్నించారు. ఫర్నిచర్ తీసుకెళ్లాలని కోడెల లేఖ రాసినా పట్టించుకోకుండా జగన్ ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. జగన్ నివాసంలో చేసిన ఖర్చు, ప్రజల డబ్బుతో ఫర్నిచర్ కొని వాడుకోవడంపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఫర్నిచర్ విషయంలో ఇది ఉన్నారు. మేమేం అడుగుతున్నామంటే గతంలో కోడెల గారిని ఏ రకంగా అయితే ఇబ్బంది పెట్టారు, ఎందుకంటే ఆయనంతటా ఆయన చెప్పిన దాకా కూడా ఫర్నిచర్ స్పీకర్ గారి ఇంట్లో ఉందని తెలియదు. ఆయనంతటా ఆయన లెటర్ రాసినా కానీ ఈ ప్రభుత్వం కేసు పెట్టి దాదాపు పది సంవత్సరాల శిక్ష పడే కేసు పెట్టి ఆయన మీద లేనిపోయిన కేసులు పెట్టి ఆయన్ని మానసికంగా ఇబ్బంది పెట్టి ఆయన ఆత్మహత్యకు పురిగొల్పారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కూడా అదే దీంట్లో ఉన్నాడు కాబట్టి కేసు ఎందుకు పెట్టకూడదు అని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. ఇంకా ఆ రోజు వచ్చేటప్పటికి ఎందుకంటే అంటే కోడెల గారే చెప్పారు, మా ఇంట్లో ఫర్నిచర్ ఉంది, అసెంబ్లీకి సంబంధించింది, దీన్ని ఇలా దాన్ని ఇలా వాడాము, ఇది తీసుకెళ్ళండి అని చెప్పి. ఆయన చెప్పిన దాకా కూడా తెలియదు కానీ.